తెలంగాణకు కరోనా టెన్షన్. అవును, తెలంగాణకు కరోనా టెన్షన్ పట్టుకుంది. ఎందుకంటే తెలంగాణలో మరో రెండు కరోనా కేసులు నమోదయ్యాయి. ఇటీవల చూసుకున్నట్లయితే భారీగా పెరుగుతున్న కరోనా కేసులు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే కరోనా కేసులు ఇప్పుడిప్పుడే విస్తరిస్తూ ఉన్నాయన్నమాట. ఒక పక్కన విద్యా సంస్థలు అయితే ప్రారంభమవుతున్న సమయంలో మళ్ళీ కరోనా కేసులు రావడం అనేది ఒక్కసారిగా భయాందోళనకు అయితే గురి చేస్తుంది విద్యార్థులందరినీ కూడా. మనకి రాష్ట్రంలోని ఇంటర్ కళాశాలలు అయితే ప్రారంభమవుతున్నాయి. అదే సమయంలో కోవిడ్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో కొత్తగా మరో రెండు కోవిడ్ కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్కు చెందిన ఇద్దరికి పాజిటివ్గా నిర్ధారణ అయింది. గతంలో ఒక వైద్యుడికి పాజిటివ్ రాగా ఆయన కోలుకున్నారు. దీంతో కలిసి రాష్ట్రంలో మొత్తం మూడు పాజిటివ్ కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ తన పోర్టల్లో రూపొ పొందుపరిచింది. దేశవ్యాప్తంగా నిన్నటికి మూడు వేల దాదాపు నాలుగు వందల మూడు వేల నాలుగు వందల కేసులు అయితే నమోదైనాయి. మనకి ఇది ఎలా ఉండగా ఇంటర్ కళాశాల అయితే మళ్ళీ పునఃప్రారంభం కాబోతున్నాయి. వేసవి సెలవుల అనంతరం జూనియర్ కళాశాలలు మనకి ప్రారంభం కాబోతున్నాయి. రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, వాటికి ఆరు వేల ఎనిమిది అధ్యాపక పోస్టులు మంజూరు కూడా అయ్యాయి. ముఖ్యంగా వీటికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఒక పక్కన కరోనా కేసులు కరోనా కేసులు పెరుగుతున్న సమయంలో మళ్ళీ మనకి ఇక్కడ కళాశాలలు అయితే కాలేజీలు అయితే స్టార్ట్ అవడం అయితే జరిగిందనమాట. సో మరి కేసులు పెరిగితే మళ్ళీ విద్యా సంస్థలు అయితే మూసే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.